హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను చేయబోయేది వచ్చేసి రెసిపీ వచ్చేసి chatni ఆమ్లెట్ చేయబోతున్నానండి. చాలా స్పైసీగా, చాలా టేస్టీగా, చాలా శుతిమెత్తంగా, అలాగే పిల్లలు చాలా బాగా ఇష్టపడి తినేలాగా. సో ఎలా చేసుకోవాలో నేనైతే చూపించేస్తాను అనమాట. సో దానికి కావాల్సిన పదార్థాలన్నీ నేను రెడీగా అయితే పెట్టుకున్నానండి. సో దానికి కావాల్సినవన్నీ చూసేద్దామండి. అలాగే chatni ఆమ్లెట్ కావాల్సిందండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవడానికండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, 2 గుడ్లు అయితే తీసుకున్నాను. అలాగే 4 ఎండుమిర్చి అనమాట, చిన్న అల్లం ముక్క అండి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, అలాగే జీలకర్ర, ఇంకా కరివేపాకు, అలాగే ఎండు కొబ్బరి అండి. సో సారీ అండి, పచ్చి కొబ్బరి పౌడర్ అండి. ఇది ముందే ఇట్లా గ్రైండ్ చేసి అయితే పెట్టుకున్నాను. సో స్టార్ట్ చేద్దామండి. ఇంకా అయితే ఒక ప్యాన్ తీసుకున్నానండి. సో స్టవ్ వెలిగించేసి పెట్టేసుకున్నాను అనమాట. ప్యాన్ అయితే వేడొచ్చేసిందండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కేసిందండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుందాము. చక్కగా లైట్గా అంటే కొంచెం ఒక 2 నిమిషాలు అలా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. చక్కగా ఇవైతే దోరగా అయితే వేగినాయండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. 4 ఎండుమిరపకాయలు అనమాట. చక్కగా లైట్గా వేయించుకోవాలన్నమాట, మరీ హెవీ కాకుండా. అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అలాగే కొబ్బరి పొడి కూడా వేయించేసుకుందామండి. సో కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చక్కగా ఇలా తిప్పేసుకున్నాం కదా. అలాగే ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి.
సో చక్కగా దీన్ని కూడా వేయించేసుకుందాము. సో చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో కరివేపాకు అయితే యాడ్ చేసాం కాబట్టి చిటపటలాడుతున్నాయి. సో చక్కగా వేయించుకున్న తర్వాత లైట్గా రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. చక్కగా వీటిని సన్నని మంట పెట్టి వేయించుకుంటూ ఉండాలండి, లేదంటే ఊరికే మాడిపోద్ది అనమాట హైలో పెడితే. అలాగే చిన్న అల్లం ముక్కే కాబట్టి దీన్ని అయితే ఇలా వేసేసుకుంటున్నాను, లేదంటే చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఎలాగో మిక్సీలో వేస్తాం కాబట్టి నేనైతే ఇంకా అలా వేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. సో నేనైతే చిన్న బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. ఒక 2 నిమిషాలు ఇలా ఆరనిచ్చి ఇంకా మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. సో చూసారు కదండి, ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. సో ఇప్పుడైతే కొంచెం పై పైన ఇలా బరక బరకగా ఒకసారి ఒక రౌండ్ ఇట్లా మిక్సీ అయితే వేసేసుకుందాం. తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకుందామండి. చక్కగా మెత్తగా అయితే అవుతుంది అనమాట. సో కొంచెం ఇట్లా వచ్చింది కదండి చక్కగా బరక బరకగా. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. చక్కగా మెత్తగా అయితే వేసేసుకుందామండి. చూసుకుంటూ చక్కగా మెత్తగా అయితే వేసేసుకుందాము. చూసారు కదా, చక్కగా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందామండి. చూసారు కదండి, chatni అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక స్పూన్ chatni అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుందామండి. అలాగే ఒక ఎగ్ అయితే ఇట్లా కొట్టేసుకుందాము.
సో ఇప్పుడు దీన్ని అయితే చక్కగా బాగా అయితే కలిపేసుకుందామండి. చక్కగా కలిసిపోవాలన్నమాట. సో చూసారు కదా, చక్కగా అయితే కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని ఇంకా సరిపడా ఆయిల్ అయితే, ఆమ్లెట్కి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకుందామండి. సో ఒక పాన్ తీసుకున్నానండి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాను. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కేసిందండి. ఇప్పుడు చక్కగా ఇదైతే వేసేసుకుందాము ఆమ్లెట్ అయితే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో. సో చూసారు కదా, చక్కగా అటు సైడ్ అయితే చక్కగా అయిపోయిందండి. ఇంక ఇప్పుడు దీన్ని రెండో వైపుకి అయితే టర్న్ చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే వచ్చేసిందండి. చక్కగా సుతిమెత్తంగా స్పైసీ స్పైసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. చక్కగా అయితే వచ్చేసిందండి. ఇంకో 2 మినిట్స్ ఇట్లా ఉంచేస్తే చక్కగా అయిపోద్ది అనమాట. చూసారు కదండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. సో అలాగే దీన్ని సాస్ వేసుకొని అయినా తినొచ్చు ఉట్టిగా, లేదంటే అన్నంలోనైనా తినేయచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, వెరైటీగా కూడా ఉంటుంది అనమాట. సో చక్కగా మనం ఎండుమిర్చి ఇవన్నీ వేసాం కాబట్టి మంచి స్పైసీ ఇంకా టేస్టీ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో అలాగే ఎంత చక్కగా అయితే కనిపిస్తుందో అంత మంచి టేస్ట్ ఉంటుందండి. చూసారు కదండి ఎంత బాగా ఉడికిందో చక్కగా. సో చూసారు కదా, సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ అయితే చేసేద్దామండి. మామూలుగా రాలేదు, చాలా అంటే చాలా బాగుందండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో వీడియో వచ్చేసి, రెసిపీ వచ్చేసి chatni ఆమ్లెట్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో అందరికీ బాయ్ అండి. సో తినేస్తాం అనమాట, చాలా అంటే ఇంకా ఆగలేము. <laughs>